Welcome to Mega nine box office. Power star Pawan Kalyan ఒప్పుకున్న మూడు సినిమాలు హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్. ఈ మూడు సినిమాల్లో ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న ఉస్తాద్ భగత్ సింగ్ movie థియేటర్స్ లోకి వచ్చింది. ఒక ఓజీ సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కానుంది. ఇటీవల ఈ movie షూటింగ్ కంప్లీట్ చేశామని సెప్టెంబర్ ఇరవై ఐదున రావడం పక్కా అని మేకర్స్ ప్రకటించారు. మరి ఉస్తాద్ భగత్ సింగ్ movie అప్డేట్ ఏంటంటే ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ అయిపోయిందని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఉస్తాద్ అప్డేట్ ఏంటి? ఈ సినిమా వచ్చేది ఎప్పుడు? పవన్ కళ్యాణ్, హరీష్ శంకర్ వీరిద్దరి కాంబోలో గబ్బర్ సింగ్ అనే సినిమా రూపొందడం, ఆ సినిమా బ్లాక్ బస్టర్ అవడంతో మళ్ళీ ఇప్పుడు వీరిద్దరూ కలిసి సినిమా చేస్తారా అని అభిమానులు ఆతృతగా ఎదురు చూశారు. ఈ క్రేజీ కాంబోలో ఉస్తాద్ భగత్ సింగ్ movie అనౌన్స్ చేసినప్పుడు అభిమానులు తెగ సంబరపడ్డారు. అలాగే ఈ సినిమా కొన్ని రోజులు షూటింగ్ చేసిన తర్వాత గ్లిమ్స్ రిలీజ్ చేశారు. ఆ గ్లిమ్స్ అయితే వేరే లెవెల్లో ఉండడంతో మరింత బజ్ క్రియేట్ అయింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ పాలిటిక్స్ లో బిజీ అవడంతో షూటింగ్స్ కి బ్రేక్ పడింది. అప్పుడు ఈ movie ఉండదేమో అనే మాట కూడా వినిపించింది. అయితే ఈ సినిమా షూట్ లో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారని, రాశి ఖన్నా కూడా షూట్ లో జాయిన్ అయిందని ఇటీవల వార్తలు బయటకొచ్చాయి. ఈ సినిమా కోసం పవన్ కళ్యాణ్ ఓ రెండు నెలల పాటు షూటింగ్ కి డేట్స్ ఇవ్వాల్సి ఉంటుందంటూ ప్రచారం జరిగింది. కట్ చేస్తే ఈ సినిమా షూటింగ్ అయిపోయిందని పవన్ ప్రకటించడం ఆశ్చర్యం కలిగించింది. వీరమల్లు movie రిలీజ్ సందర్భంగా ప్రమోషన్స్ కోసమని షూటింగ్ కి బ్రేక్ ఇచ్చారని, లేకపోతే ఈ నెలాఖరుకు షూటింగ్ కంప్లీట్ అయిపోయేదని చెప్పారు. ఇప్పుడు అదనంగా మరో మూడు నాలుగు రోజులు కేటాయిస్తున్నారట. పవన్ చెప్పిన మాటలను బట్టి చూస్తే మరో పది రోజుల్లో షూటింగ్ అయిపోతుందని తెలుస్తోంది. ఫస్ట్ షెడ్యూల్ లోనే పవన్ పై చాలా సన్నివేశాలను చిత్రీకరించేశారట హరీష్ శంకర్. పవన్ డేట్స్ ఇవ్వడమే ఆలస్యం, జెట్ స్పీడ్ తో షూటింగ్ చేసేశాడు. పక్కాగా ప్లాన్ రెడీ చేసుకుని హరీష్ శంకర్ ఉండడంతో అనుకున్న దానికంటే మరింత స్పీడ్ గా వర్క్ జరిగిందని సమాచారం. ఈ సినిమాని మైత్రి movie మేకర్స్ బ్యానర్ పై అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నారు. ఈ movie రిలీజ్ ఎప్పుడంటే నెక్స్ట్ ఇయర్ సమ్మర్ లో రిలీజ్ ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. మరి గబ్బర్ సింగ్ కాంబో మరోసారి మ్యాజిక్ ను ఏ రేంజ్ లో క్రియేట్ చేస్తారో చూడాలి.